హాయ్ అండి, వాషింగ్ మిషన్ మనకు తొందరగా పాడవకుండా ఉండాలంటే మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అది మనం ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ మనం లిక్విడ్ వేస్తాం కదా, ఇట్లా బయటికంటే వస్తుంది. ఇట్లా ఇట్లా తీసేసి లిక్విడ్ వేసుకుంటాం కదా, దీన్ని మనం బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మనకు మిషన్ వాషింగ్ మిషన్ తొందరగా పాడవకుండా ఉంటుంది. పాడైపోయిన బ్రష్ ఉంటుంది కదా, దాంతో మనం అంతా క్లీన్ చేసుకోవాలి. సందర్ సందర్లో కూడా బాగా వస్తుంది. దీన్ని కూడా తీసేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఒకసారి ప్రెస్ చేస్తే పైకి వచ్చేస్తుంది మనకు. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇదంతా మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేకుంటే వాషింగ్ మిషన్ అనేది తొందరగా పాడవుతుంది. ఇట్లా చేసుకున్నామంటే వాషింగ్ మిషన్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది మనం బట్టలు వేసినా కూడా. చూడండి, ఇలా అంతా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇది కూడా ఆరిన తర్వాత మళ్ళీ అందులో పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇది తీసాం కదా, లిక్విడ్ బాక్స్ తీసాం కదా, ఈ లోపల కూడా అంతా క్లీన్ చేసుకోవాలి. నేను పాత బ్రష్ ఉంటే ఆ బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, లోపలంతా డస్ట్ ఉంది. ఇదంతా మనము ఒక మెత్తటి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. దారిన తర్వాత మళ్ళీ లిక్విడ్ బాక్స్ ఉంది కదండి, మనం లిక్విడ్ వేసుకుంటాం కదా, సర్ఫ్ ఇంకా సర్ఫ్ ఇంకా మనం కంఫర్ట్ వేసుకుంటాం కదా, ఆ బాక్స్ ఇది ఆరిన తర్వాత పెట్టుకోండి. ఇంకా ఈ పైన కూడా వెట్ వైపు ఉంటుంది కదండి, దాంతో వాషింగ్ మిషన్ అంతా తుడుస్తున్నాను. ఇట్లా అంతా క్లీన్ చేసుకోవాలి.
మెత్తటి క్లాత్తోనే క్లీన్ చేసుకోండి, లేదంటే గిరలు పడతాయి. ఫస్ట్ వెట్ వైప్తో తుడుచుకొని మళ్ళీ మెత్తటి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా మొత్తం అంతటిని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా తుడుచుకోవాలండి. నేను కూడా చాలా రోజులైంది తుడిచి క్లీన్ చేసుకొని, సంక్రాంతి కంటే ముందు తుడిచానండి. ఇంక ఇప్పటి వరకు తుడచలేదు, అందుకే ఈరోజు మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ లోపలంతా మనం మెత్తని క్లాత్ తీ క్లాత్ తీసుకొని అంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే కింద ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేటును ఇట్లా ఓపెన్ చేస్తే వస్తుందండి. అది ఓపెన్ చేసి ఆ బ్లాక్ పైప్ ఉంది కదండి, ఆ బ్లాక్ పైపును ఓపెన్ చేసుకొని ఆ వైట్ క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ని మనం తీసేస్తే అందులో ఉన్న వాటర్ అన్నీ బయటకు వస్తాయండి. ఆ వాటర్ చాలా స్మెల్ వస్తాయండి. ఆ వాటర్ అట్లే లోపల ఉంటాయి, అందుకే స్మెల్ వస్తాయి. మనం బట్టలు వేసినప్పుడు కూడా బట్టలు అనేది కొంచెం స్మెల్ వస్తాయి. అందుకనేసి మనం అప్పుడప్పుడు తీసి అంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే బట్టలు కూడా స్మెల్ రాకుండా బాగుంటాయి. వాషింగ్ మిషన్ అనేది కూడా తొందరగా పాడవకుండా ఉంటుంది. అందుకనేసి అప్పుడప్పుడు మనం ఇలా తీసి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఆ క్యాప్ను పెట్టేసుకోవాలి. అలాగే కింద అది ఉంది కదండి, అది కూడా తిప్పితే వస్తుంది, కానీ నాకైతే రావట్లేదు, అందుకే నేను వదిలేశాను. తర్వాత ఇంక లోపలంతా మనకు ఒక పాత బ్రష్ ఉంటుంది కదా, ఆ పాత బ్రష్ తీసుకొని అంతా క్లీన్ చేసుకోవాలి. అంతా క్లీన్ చేసుకొని బ్రష్తో అయితే మనకు చాలా బాగా వస్తుందండి. అందుకనేసి నేను బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకున్నానండి. విమ్ లిక్విడ్ తీసుకున్నాను, కొంచెం విమ్ విమ్ లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకున్నాను బ్రష్తో. అలా అప్పుడప్పుడు చేసుకున్నామంటే మనకి చాలా నీట్గా ఉంటుందండి. వాషింగ్ మిషన్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అందుకనేసి ఇంకా అట్లే ప్లేట్ పైన కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. మొత్తం మనం అప్పుడప్పుడు అలా క్లీన్ చేసుకున్నామంటే వాషింగ్ మిషన్ అనేది చాలా నీట్గా ఉంటుంది, బట్టలు కూడా స్మెల్ రాకుండా ఉంటాయి. వాషింగ్ మిషన్ కూడా మనకు తొందరగా పాడవకుండా ఉంటుంది.
నేను మళ్ళీ తిప్పానండి, అది రావట్లేదు కింద. మీకు వస్తే కూడా అది తీసుకొని క్లీన్ చేసుకోండి. ఇంకా అలాగే బయట అంతటిని క్లీన్ చేసుకున్నానండి. మొత్తం క్లీన్ చేసుకుని అలాగే బయట బ్యాక్ సైడు మనకు వాటర్ వెళ్తాయి కదా వాషింగ్ మిషన్లోకి, ఆ పైపును కూడా ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. నేను ట్యాప్ మర్చిపోయానండి, ఆఫ్ చేయకుండా. వాటర్ వస్తాయి కదా వాషింగ్ మిషన్లోకి, అది అది ఆఫ్ చేసి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకున్నానండి. క్యాప్ పెట్టేసుకున్నా మళ్ళీ. అలాగే మనకు వాటర్ వస్తాయి కదా వా వాషింగ్ మిషన్లోకి, ఆ ట్యాప్ దగ్గర ఆ ట్యాప్ దగ్గర కూడా చాలా పాచి అంతా పట్టిందండి లోపల అంతా. అందుకనేసి అది ఆ క్యాప్ అంతా తీసేసుకొని ఓపెన్ చేసేసి చూడండి ఎంత డస్ట్ ఉందో. అదంతటిని మనం ఒక పాత బ్రష్ తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. బ్రష్తో అయితే బాగా పోతుంది. మనము స్టీల్ పీస్ అట్లా వేసామంటే అవి పాడవుతాయండి. అందుకనేసి పాత బ్రష్ ఉంటుంది కదా, దాంతో అంతా మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. అలాగే దాంట్లో కూడా వాటర్ వస్తాయి కదా, ఆ క్యాప్ కూడా పాచంతా పట్టింటే క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మనం లిక్విడ్ బాక్స్ ఉంటుంది కదా, అది కడిగి పెట్టాను కదా, అది ఆరిన తర్వాత లోపల పెట్టేసుకొని కింద క్యాప్ ఉంటుంది కింద.
అలా మనము వాషింగ్ మిషన్ నెలకు ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అలాగైతే మనకు వాషింగ్ మిషన్ అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది, బట్టలు కూడా స్మెల్ రాకుండా ఉంటాయండి. అంతే అండి. ఇంకా నేను కవర్ వేసుకున్నానండి దుమ్ము పట్టకుండా. Thank you for watching.